రైట్, ఇక trending లో ఉన్న వార్తలను పట్టుకొని అటెన్షన్ డ్రా చేసుడు మన తన్నీరు హరీష్ రావు గారికి బాగా అలవాటు. సో ఆ అలవాటులో భాగంగానే ఎప్పుడు పేపర్లలో ఏ టాపిక్ వస్తే దాని గురించి మాట్లాడాలి, ఎంత అటెన్షన్ డ్రా చేయాలి. సో అదే దుకాణం మళ్ళీ ముందర పెట్టుకుండు. రేవంత్ దమ్ముంటే అసెంబ్లీ పెట్టు, సభ సాక్షిగా మీ రాజకీయాలు బయట పెడతా అంటే. ఈ దమ్ముంటే పెట్టింది ఆయన నాకు అర్థం కాదు. అసెంబ్లీ ఏమనుకుంటున్నావు? మీ మామ ఫామ్ హౌస్లో చిన్న మీటింగ్ అనుకుంటున్నావా? అసెంబ్లీ పెట్టడానికి ఒక పద్ధతి, ఓ పాడు ఉంటుంది. పెట్టినప్పుడేమో మీరు రారే, నీకు మూడు వచ్చినప్పుడల్లా నీకు బుద్ధి పుట్టినప్పుడల్లా అసెంబ్లీ పెట్టమంటే సరే మరి పెడతారు, పోతావా? మీ మామ పోతాడా? ప్రధాన ప్రతిపక్ష నాయకుడు కేసీఆర్ అసెంబ్లీకి వస్తాడా అని అడుగుతున్నా. నేను బయట పెడతా, నేను బయట పెడతా, నీ బాధ నిన్నేడ బయట పెడతారు అని నువ్వు ఇంత అటెన్షన్ రా కోసం ఇంత సింపతి క్రియేట్ చేసుకొని పార్టీలో కొంత పరపతి వెతుక్కొని రాష్ట్రంలో మీ మామ మీ బామ్మరిది బయట పంపించకుండా చూసుకోవాలి. నీ బతికేగంతా నీ జీవితమే గట్ల అయిపోయింది మొత్తానికి. ఇగో బనకచర్లపై ఇద్దరం ప్రజెంటేషన్ ఇద్దాం, రాష్ట్రానికి పట్టిన అబద్ధాల వైరస్ ముఖ్యమంత్రి అట, రాష్ట్ర రైతాంగానికి మరణశాసనం రాసిందే కాంగ్రెస్, మేం సంతకం పెట్టినట్లు నిరూపిస్తే ముక్కు నేలకు రాస్తా, మాజీ మంత్రి సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు. ఈ మాజీ మంత్రితో పాటు మాజీ ఎమ్మెల్యే కూడా వస్తుంది కొన్ని రోజులలో. ఇక్కడ పక్కకి ఇంకా జరంత స్పేస్ క్రియేట్ చేసుకోవాలి పేపర్ వాళ్ళు. మాజీ మంత్రి, మాజీ ఎమ్మెల్యే, మాజీ సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు అని చెప్పేసి కూడా వస్తుంది. సో ఆ రోజులు దగ్గరలో ఉన్నాయి. 1,00,000 ఓట్ల మెజారిటీ అనే అహంకారం నుంచి ఆయనతో అది కూడా బంద్ అయిపోయింది. ఆఖరికి 1,00,000 ఓట్ల మెజారిటీ అయితే దించినాం. దాదాపుగా 1,00,000 ఓట్లు వ్యతిరేకంగా పోలే విధంగానైతే సిద్దిపేట తయారైంది. బేసిక్గానే 20 ఏళ్ళ నుంచి పరిపాలించడం వల్ల ఆ అసంతృప్తి కూడా ఉన్నది. ఇక రాబోయే ఎన్నికలలో ఇక ఆ ఎమ్మెల్యే పదవి కూడా ఊడిపోబోతుంది. వాస్తవానికి నీ అదృష్టం బాగుంది, బీఆర్ఎస్ దురదృష్టం. కానీ వాళ్ళు మళ్ళీ అధికారులకు వస్తే హరీష్ రావు ఇవాళ బీఆర్ఎస్లో ఉండకపోయేది. బీఆర్ఎస్ కనుక మళ్ళీ అధికారులకు వస్తే హరీష్ రావుకు గతి వేరే అయిపోతుండే. సో ఏదేమైనా రేవంత్ దమ్ముంటే అసెంబ్లీ పెట్టు, సభాసాక్ష్యం మీ రాజకీయాలు బయట పెడతా అంటుండు. ఇక్కడ హరీష్ రావు గారిని ఏమంటున్నా అంటే అసెంబ్లీ పెడతాడు సరే, మీ కోరిక మేరకు ప్రజాధనం వృధా చేస్తారా, ప్రజల సమయాన్ని వృధా చేస్తారా, మీకు ప్రజల మీద అంత ప్రేమ ఏం లేదు, కానీ ఏదో ఒకటి చేసి అసెంబ్లీ పెట్టిరు అనుకుందాం. మరి మీ మామను తోలుకొని వస్తావా, గదే వీల్ చైర్ మీద అయినా సరే ఎత్తుకొని వస్తావా, ఏం చేస్తావు నువ్వు? వచ్చే పరిస్థితిలో ఉన్నాడా బాపు? బాపు రాడే. ఇగో మీరేమో అసెంబ్లీ పెట్టినప్పుడు ఏదో పిచ్చి పిచ్చోరుడే పనికొచ్చే ముచ్చట మాట్లాడేది ఉండదే, అయిపోయిన తర్వాత అసెంబ్లీ పెట్టు అంటారు. సో ఇగో ఆ దమ్ము ఉంటే అసెంబ్లీ పెట్టు, దమ్ముంటే అసెంబ్లీ పెట్టు బంద్ చేసేసి ఇక దమ్ముంటే ఈ స్థానిక సంస్థలలో ఎన్ని గెలుస్తావో గెలువురి, గదేందో మీరు ప్రూవ్ చేసుకొని మొత్తానికైతే రేవంత్ రెడ్డిని దమ్ముంటే అసెంబ్లీ పెట్టినటువంటి హరీష్ రావు. దీని మీద.